జగన్మోహన్ రెడ్డి గారి కోసం తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుందా అన్నట్టుగా ఉందట ప్రస్తుతం ఈ తొలి అడుగు కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో. ఎక్కడ చూసినా Jagan నామస్మరణే తప్ప, అంటే Jagan అది చేయలేదు, Jagan ఇది చేయలేదు, Jagan చేయకపోవడాలు మేము అది ఇవ్వట్లేదు, Jagan అప్పులు చేశాడు రాష్ట్రాన్ని, అందుకని మేము ఈ పథకాలు పూర్తిగా అమలు చేయలేకపోతున్నాం, చేస్తాం త్వరలో, ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది రాష్ట్రం, ఇలాగంటే ప్రతి చోట ప్రతి ఇంటికి వెళ్ళి Jagan భజన చేస్తున్నారు. ఒక రకంగా కొంతమందిని మర్చిపోవడం బెటర్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా గుర్తుందా ఆంధ్రప్రదేశ్లో? మ్యాక్సిమం ఆ పార్టీ కార్యకర్తలకి, ఆ పార్టీ వాళ్ళకి తప్ప సాధారణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గుర్తుపెట్టుకుంటారా? గుర్తుపెట్టుకోలేదు. నాకు తెలిసి ఇంకా అలాగే ఉంటే కొన్నాళ్ళకి నెక్స్ట్ తరాలకి కాంగ్రెస్ పార్టీ తెలియదేమో. ఎందుకంటే నెక్స్ట్ తరాల వారికి అర్థం కాదు, ఇంకా ఇప్పుడున్న పార్టీలనే చూస్తారు. అలాగే వైసీపీకి సంబంధించి ఓకే 11 స్థానాలు పడిపోయారు, కూటమి అత్యధిక మెజార్టీతో అత్యధిక సీట్లలో అధికారంలో ఉంది. ఇంకా అలాంటప్పుడు పదే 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 వైఎస్ఆర్సీపీని గుర్తు చేయడం ఎందుకు, Jagan అనే పేరు ఎందుకు గుర్తు చేయడం, కామ్గా ఊరుకోవచ్చు కదా. కాకపోతే Jagan ఎలాగే వెళ్ళట్లేదు కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి Jagan పేరు చెప్పడం వల్ల వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు, Jagan చేసి ఉంటేడేమో, ఉంటే గనక ఇప్పుడు Jagan నిజంగా అన్నీ చేసేస్తే అప్పుడు కూడా సంక్షేమం కోసమే అప్పులు చేశాడా, ఇలా కూడా ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. సింపతి అనేది వస్తే పాజిటివ్గానే వస్తుంది, నెగిటివ్గా రాదు. నెగిటివ్ సింపతి అయితే రాదు, కానీ నెగిటివ్గా వస్తుందని అనుకుంటున్నారు. ఇప్పుడు అదే చర్చ జరుగుతుంది. కాకపోతే వీళ్ళు ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇస్తారు, ఇది మాత్రమే చెప్పాలి. అంతే తప్ప ప్రతి దాంట్లో Jagan వల్లే మేము ఇవ్వలేకపోయాం, లేట్ అయింది, Jagan వల్లే అరే రాష్ట్రం నాశనం అయిపోయింది, రేపో మాపో సెటరేట్ చేసి త్వరలో ఇస్తాం, ప్రతిదీ Jagan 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 నామస్మరణ చేసి తొలి అడుగులో కూడా Jagan కి మైలేజీ తెచ్చి పెడుతున్నారు, Jagan కి ఫ్రీగా ప్రచారం చేసి పెడుతుంది టీడీపీ అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.